డాకు మహారాజ్ చాలా బాగుంది సినిమా. సంక్రాంతికి ఫస్ట్ హిట్ అని చెప్పుకోవచ్చు. బాలకృష్ణ గారు నాకు ఆయన కొంచెం ఎప్పుడు కూడా మనకి హైప్ ఎక్కువ అలా ఉంటుంది, బట్ భగవంత్ కేసరి నుంచి సెటిల్డ్ పెర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. ఇందులో కూడా అంతే సెటిల్డ్గా ఉంటుంది. అండ్ ఎక్కడ హై చేయాలో అక్కడ హై ఇస్తున్నారు. తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది. అండ్ సినిమాకి వచ్చేటప్పటికి స్టోరీ స్టోరీ ఉంది, స్టోరీ కంటెంట్ బాగుంది. ప్రగ్యా జైస్వాల్ గారు, శ్రద్ధా శ్రీనాథ్, ఎవరికి వాళ్ళు అంటే ఎవరి పెర్ఫార్మెన్సెస్ వాళ్ళు బాగున్నాయి. అండ్ బాబీ డియోల్ స్టార్టింగ్ నుంచి కూడా ఒక విలనీ క్యారెక్టర్ని చాలా హైప్ చేసి చూపించారు. So everything worked out. Cinema అయితే చాలా బాగుంది. సంక్రాంతికి ఖచ్చితంగా ఫస్ట్ హిట్ అని చెప్పుకోవచ్చు ఈ సినిమా. అండ్ ఖచ్చితంగా థియేటర్లో బాలకృష్ణ గారి వైబ్ మళ్ళీ బాలయ్య ఫ్యాన్స్ ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు థియేటర్లో డాకు మహారాజ్ చూడండి, ఆ వైబ్లో ఖచ్చితంగా ఉంటుంది.
బాగుంది డాకు మహారాజ్ అయితే ఒక సాటిస్ఫై అవుతారు సినిమాకి వచ్చిన వాళ్ళు. ఒక మాస్ ఎలివేషన్స్ ఉన్నాయి. ఆ, బాలయ్య బాబుకి ఎటువంటి ఎలివేషన్స్ కావాలో, ఎటువంటి డైలాగ్స్ కావాలో అవన్నీ బాగా పెట్టారు. దాంతోపాటు ఎమోషన్ స్టోరీ కూడా పెట్టారు. చాలామంది ఏమంటారంటే మనం బాలయ్య బాబు సినిమాలకి వెళ్ళాలంటే బ్రెయిన్ ఇంట్లో పెట్టేసి వెళ్ళాలంటారు. దీనికి అవసరం లేదు, బ్రెయిన్ కూడా తీసుకెళ్ళొచ్చు. సూపర్ అని చెప్పట్లే కానీ బాగుంది. ఇప్పుడు మనం ఫస్ట్ హాఫ్ చూసుకుంటే కనుక ఒక క్రేజీ షార్ట్స్ కానీ చూడడానికి కూడా బాగున్నాడు మనిషి. బ్యాక్ తమన్ అసలు ఏమో బాలయ్య బాబు వస్తే ఇంక కొట్టేస్తా బీజిఎం అన్నట్టు కొట్టాడు తమన్. అసలు బాలయ్య బాబు ఉన్నాడు కదా చాలు నాకు అన్నట్టు సావ కొట్టాడు బీజిఎం అయితే. ఫ- ఒక ఎమోషన్ ఉంది. ఓ- అంటే లవ్ ట్రాక్లు ఇవి సాంగ్లు ఏవో కొద్దిగా బెటర్ కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓకే పర్లా, ఓకే కొంతవరకు ఉండాలి. అండ్ సాంగ్స్ బా పర్లేదు బాగానే ఉన్నాయి. ఎమోషన్ ఫస్ట్ హాఫ్ ఎలివేషన్స్ మాత్రం క్రేజీ అసలు. ఇంటర్వెల్ బ్యాంగ్ ఉంటుంది మాస్, అసలు ఊర మాస్ అన్నట్టు ఉంటుంది ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే. సెకండ్ హాఫ్ వచ్చేటప్పటికి ఏంటంటే ఎమోషన్స్ స్టోరీస్ రావడం వల్ల కొద్దిగా డెల్ అవుతుంది, కాసేపు ఒక లాగ్ అనిపిస్తుంది సెకండ్ హాఫ్. ఫస్ట్ హాఫ్ చూసుకుంటే సెకండ్ హాఫ్ లాగ్. ఓవరాల్గా అయితే ఒక మంచి మూవీ, హిట్ మూవీ అంతే. సూపర్ బ్లాక్ బాస్టర్ అని చెప్పాను. ఫ్యాన్స్కి మాత్రం బ్లాక్ బాస్టర్ అనిపించేస్తుంది. మామూలుగా ఒక హిట్ మూవీ.
ఇండస్ట్రీ తగ్గేదలే. Hundred percent five years industry hit hundred percent Coca Cola Pepsi. జై బాలయ్య.
బాలయ్య సూపర్, బాలకృష్ణ ఇచ్చి పడేసిండు. జై బాబీ కొల్లి. Super super, sentiment, emotion, fights super.
Super hundred percent సంక్రాంతికి వస్తున్న నేటి cinema movie hundred percent.
Direct బాలకృష్ణను different గా చూపిస్తా చూపిస్తా అంటే ఎక్సలెంట్ చూపించండు.
జై బాలయ్య,
కొత్త బాలకృష్ణ, కొత్త బాలయ్యను చూపించిండు.
జై బాలయ్య, జై
ఒక్కటే మాట, జై బాలయ్య, జై బాలయ్య. బాబీ కొల్లి గారు బాబీ కొల్లి తర్వాతనే సీనియర్ హీరోస్ని ఎలా చూపియాలో ఫ్యాన్స్కి కమర్షియలైజ్ చేసి సినిమాని సీనియర్ హీరోస్ని చూపించాలి అంటే బాబీ కొల్లి గారి తర్వాతే ఎవరైనా కానీ. మళ్ళా బాబీ కొల్లి సంభవం ఇది, ఫ్యాన్ సంభవం, మాస్ సంభవం. Sankranti mass winner, Sankranti mass winner doubt లేకుండా Daku Maharaj. God of masses కాదు, గాడ్ ఆఫ్ సంక్రాంతి. ఈసారి అసలు సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక హైలో తీసుకెళ్లారు డైరెక్టర్ గారు. దానికి తగ్గట్టు మన తమన్ గారు కొట్టారు బీజిఎం. ఇక బాలయ్య గారికి తమన్ గారు నైంటీ కొట్టి కొడతారేమో, మ్యాన్షన్ హౌస్ స్థాయికి కొడతారేమో. పైగా దానికి తోడు సినిమా మొత్తం బాలయ్య గారు పెట్టి ఓపెన్ చేస్తే మ్యాన్షన్ హౌస్ బాటిలే కనిపిస్తూ ఉంటుంది. బాబా బాబా బాబా, అసలు ఎక్కడ ఒక డల్ మూమెంట్ అనేది లేదు మూవీలో. ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా ఒక ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేసే ఒక కాన్సెప్ట్లో వెళ్తూ ఉంటుంది. విలన్స్ అందరినీ నరుక్కుంటా పోవడమే, పంచ్ డైలాగులే, ఎలివేషన్లే. ఇక మీకు ఏ ఎలివేషన్లు పలికిరావు. కేజీఎఫ్ ఎలివేషన్లు పక్కన పెట్టండి, ఇక అట్లాంటి సినిమాలన్నీ పక్కన పెట్టండి. ఇదే ఎలివేషన్ సినిమా అంటే మాస్ కమర్షియల్ ఎలివేషన్స్ అనేవి ఎలా ఉండాలో బాబీ కొల్లి గారు చూపించారు. ఇంకా సెకండ్ హాఫ్ని స్టోరీతో పాటు మిక్స్ చేసి మంచిగా స్క్రీన్ ప్లేతో పాటు ఎడిటింగ్తో పాటు మంచిగా నీట్గా ముందుకెళ్ళింది. ఎక్కడైతే మనకి డల్ మూమెంట్ వస్తుంది అనుకున్న టైంలో మళ్ళీ ఎలివేషన్ పెట్టి మళ్ళీ ఒక పంచ్ డైలాగ్, మళ్ళీ ఒక వేటకత్తి కథ. ఇక ఎక్కడ ఎప్పుడు ఎక్కడ తగ్గలేదు సినిమా. ఒక హై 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 అంతే సినిమా మొత్తం హై, ఎక్కడ ఎక్కడ డల్ అనేది లేదు.